ఆ అన్నాడంటే ఆ వీడియోలకి, ఆ అన్నాడంటే ఆ వీడియోలకి. స్ప్రే బాగుంది,
బాగుంటది చూడు ఇక్కడ చూడు.
స్ప్రే బాగుంది,
బాగుంటది చూడు ఇక్కడ చూడు.
ఒంగో ఒంగోని వేస్తావా నుంచో పెట్టేస్తావా?
నోరు ఉందిగా చెప్పురా,
ఒంగో ఒంగోని వేస్తావా నుంచో పెట్టేస్తావా?
నోరు ఉందిగా చెప్పురా. ముద్దు పెట్టి ముద్దు పెట్టి.
నిన్న నైట్ ఓయో నుంచి బయటకు వచ్చాడు. నిన్న నైట్ ఓయో నుంచి బయటకు వచ్చాడు.
వీడికి లేదంటరా, వీడికి లేదంటరా,
ఆడు చెక్కగాడైతే, ఆడు చెక్కగాడైతే.
వద్దురా వద్దురా రే, వద్దురా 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 రే, వద్దురా వద్దురా.
బాక్స్ బద్దలైపోయే వేడి పుట్టి రాక్స్ బద్దలైపోయే.
పట్టుకొని లాగదు,
బాగుంటుంది, బాగా లాగుతావు కదా,
టైట్ చే టైట్ పట్టుకొని లాగదు,
బాగుంటుంది, బాగా లాగుతావు కదా.
టైట్ చే టైట్.
నువ్వు దేవత ఏడిపోతున్నావు, నువ్వు దేవత ఏడిపోతున్నావు.
Touch me, touch me, touch me. I said, I said, kiss me, kiss me, kiss me. I said, I said.
మాంగళ్యం తంతునానే మమ ఏదన, మాంగళ్యం తంతునానే మమ ఏదన.
నేను కూడా వేసుకున్నా. ఇది ఇది నేను వేసిన. నేను కూడా వేసుకున్నా. ఇది ఇది నేను వేసిన.
గొద్ద పగలు కొడతారు, గొద్ద పగలు కొడతారు.
కాదు సిరి ఇడికుందా, కాదు సిరి ఇడికుందా.
బొమ్మోలే ఉన్నదిరా పోరి, బం బం బాటుగుందిరా నారి.
రే కట్టడా కర్రోడా రండ్రా, ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి
బయటకా? ఈడేమో షూటుకి, నువ్వేమో బయటకి.
ఆడు షూట్కి వెళ్తాడు, నేను బయటికి వెళ్తా.
ఏం షూటుకురా?
ఆడికి ఉంటాయిగా వేరే అమ్మాయిలతో షూట్లు.
ఏంట్రా ఈడు అంటున్నాడు?
ఆ అన్నాడంటే ఆ వీడియోలకి, ఆ అన్నాడంటే ఆ వీడియోలకి.
ఏ వీడియోరా? నీ నీ పొట్ట నువ్వు కర్రేదవా, నువ్వు ఏం చేస్తావురా నువ్వు?
నేను ఏ వీడియో చేయను, మంచి వీడియోలు, సమాజానికి సేవ.
సమాజానికి సేవంటే ఈడు ఇంట్లో వాళ్ళని ఉద్ధరించలేడు, వీడు సమాజానికి సేవ చేస్తాడని వీడు వీడి కర్రీ మొహం. నువ్వు ఏంట్రా నువ్వేంట్రా బయటకంటే ఎక్కడ బయటకు వెళ్తున్నావేటి?
ఏంటి మిడ్డీ చేసేయంటి?
యా మిడ్డి ఎత్తా చెడ్డి ఎత్త ఏమన్నా ఎత్తా, నువ్వు కొనిచ్చావా ఏమి?
గోల్డేనా?
యా గోల్డే కొంటావారా? అక్కడ కర్రోడ కొందా?
వద్దు వద్దు వద్దు.
ఒక ఒకటి గోల్డ్ కొండ్రు రే.
కానీ స్ప్రే బాగుంది, స్ప్రే బాగుంది.
బాగుంటది చూడు ఇక్కడ చూడు. బాగుంటది చూడు ఇక్కడ చూడు.
చూడరా.
మెత్తెక్కిపోతుంది తెలుసా?
ఆడెందుకు చూస్తున్నాడు?
అమ్మో కాదు, వీడికి మొత్తు ఎక్కిపోతుందంట.
మొత్తం ఎక్కుతుందా?
మత్తు
ఎందుకురా?
మామ నిజం చెప్పా నీకు, బీర్ తాగిన స్మెల్ వస్తుందిరా మామ. అంటే బీర్ తాగిన కిక్ వస్తుంది నాకు డైరెక్ట్.
అమ్మా
ఆ కిక్కుకి స్మెల్కి తేడా తెలియదు. ఈ కర్రీ నువ్వేం చేస్తావురా అసలు?
లేదు నీకు.
అరే ఏదో ఒకటి తాగి చేస్తా
ఏదైనా చేస్తావా అసలు?
ఏం చేస్తావు చూపి, ఏం
చూపియాలా?
కానీ ఎలా చేస్తావురా చెప్పురా రే, ఎలా చేస్తావు చెప్పు.
చేస్తావు?
డైరెక్ట్ డైరెక్ట్ వేసేస్తా నేను.
డైరెక్ట్ అంటే ఏ డైరెక్ట్ వేస్తావు? ఎలా వేస్తావు?
ఎలా చేస్తా అంటే నీకేం చెప్పాలి?
ఒంగో ఒంగోని వేస్తావా నుంచో
నోరుతో నోరు ఉందిగా చెప్పురా,
చెప్తా డైరెక్ట్
పెట్టి వేస్తావా? ఒంగో ఒంగోని వేస్తావా నుంచో
నోరుతో నోరు ఉందిగా చెప్పురా.
చెప్తా డైరెక్ట్.
పెట్టి వేస్తావా?
మన అటాక్ ఉంటుంది కదా,
అటాకే ఏ టైప్ అటాకు, ఇలా నుంచో ఏ టైప్ అటాకు, ఎలాంటి అటాక్?
ఇప్పుడు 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 ఇలా ఉంటుంది,
ఒరే సచ్చినోడా, నన్ను ఎందుకురా వంగ పెడుతున్నావు?
ఒంగో పెట్టేదే ఉంటుంది, నుంచో పెట్టేది ఉంటుంది. ఏ యాంగిల్ వేస్తావు?
నువ్వు చెయ్యి వేయకుండా మాట్లాడు, నేను వేయొచ్చు కదా.
ఇద్దరు చేతులు వేయకుండా మాట్లాడండి. ఏదో ఆహా ఏమన్నా చేస్తే నేనే చేస్తాను మీ ఇద్దరు, కానీ మీరు నన్ను చేయకండి.
ఏం చేస్తావు నువ్వు?
అమ్మ నువ్వు నువ్వు చేస్తే మేము అమ్మో భయంకరం.
ఒరే కొట్టినా కొట్టినా తిట్టినా ఏం చేసినా నేనే చేయాలి.
ఇటు ఇటు
కొట్టినా తిట్టినా ఏం చేసినా నేనే చేయాలి.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
మీరిద్దరు నా పక్కన ఉండాలి.
ఎందుకు?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు బయట అంటే ఏం చేస్తావురా బయటికి వెళ్ళి?
నేను బయట అంటే
మొన్నంతా ఎక్కడికి వెళ్ళావురా? నాలుగు రోజులు
టిఫిన్ చేయడానికి వెళ్ళా,
టిఫిన్ చేయడానికే నాలుగు రోజులు వెళ్ళావంటే భోజనం చేయడానికి వారం రోజులు వెళ్తావేమో.
నెల రోజులు పెట్టింది
టిఫిన్ ఏడేయనికి పోయినాడు?
ఎక్కడరా టిఫిన్ అంటే అమ్మాయితో
టిఫిన్ అంటే ఆమెకు అర్థమైందిలే, నువ్వు మళ్ళీ ఎందుకు లాగుతావు? అది అది
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చటగా.
అది చేయడానికి.
వామ్మో, అమ్మో అమ్మో
భోజనం అంటే డైరెక్ట్ అటాక్, నీ అటాక్.
అది అటాక్ అలా ఉంటుంది, మామూలుగా ఉండదు మనతోని.
ఇట్లా తయారయ్యారేమరా మీరు? చెప్పురా ఏంట్రా బాగుందంటే ఇక్కడ కూడా పట్టుకోవచ్చు, నడుములో తీసి ఇట్లా బాగుంది అంటాడు ఏంది వీడు?
బాగుంది డ్రెస్. అరే నా ఫేవరెట్ ప్లేస్ మచ్చా.
అక్కడ నడుమ ఏడ కనపడుతుంది ఏంటిది నడుమ? రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ పట్టుకుంటావేంటి మరి?
అమ్మా లక్కీ అంటే మినిమం ఉంటుంది.
అరే రే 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 రే.
లక్కీ నువ్వు నిజంగా చెప్పాలా, పైనుంచి వచ్చిన దేవత తెలుసా నాకు.
చెట్టు ఎక్కిస్తున్నాడు నిన్ను,
ఈ చెట్టు ఎక్కి తిరిగిపోద్దిరా, నా బరువు కూడా కాయలేదు. ఈ చెట్టు ఎక్కిస్తున్నావు నువ్వు.
చెట్టు కాదు, నాకు ఇచ్చిన చెట్టుకి వరం.
కావాలంటే ఆ గోడ ఎక్కించు, నాకన్నా బలంగా ఉంటది. నేను పడను, నువ్వు పడవు,
నేను
ఆడు
ఎవరు పడవు.
నేను గోడెక్కియా డైరెక్ట్ మంచం ఎక్కిస్తా,
ఎత్తుకోలేడుగా, ఎత్తుకోలేడు
అమ్మో
ఎత్తుకోలేడు.
డైరెక్ట్ మంచం ఎక్కిస్తా.
అమ్మో, నన్నే మంచం ఎక్కిస్తాడండి వీడు. ఇంకేమైనా ఉందా? నన్ను మంచం ఎక్కించగలవా నువ్వు అసలు?
ఏమో లేపనా,
మంచం నువ్వు మంచం నువ్వు ఎక్కిస్తావు కానీ చేసేదంతా లక్కీ చేస్తుంది అక్కడ.
అమ్మో
ఏం చేస్తుంది?
నీకెట్ట తెలుసు?
నాకు తెలుసు, నువ్వు సీనియర్.
నువ్వు చూసావేమి? ఓరు సచ్చినోడా, ఇది చూడరా
నేను బొక్కలో కెమెరా పెట్టా, ఆ బొక్కలో
ఏ బొక్కలో
ఏడుందిరా ఈ బొక్క?
ఇగో నీ వెనక బొక్క కనబడతలే.
మొత్తానికి ఇద్దరికిద్దరు అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు.
నేను అమ్మాయితో ఎంజాయ్ చేయడానికి లేదు, టిఫిన్ చేయడానికి.
ఓన్లీ ఆంటీయా?
నేను షూట్కి వెళ్తున్నా.
నువ్వు షూట్కి వెళ్తున్నావు, నువ్వు టిఫిన్ చేయడానికి వెళ్తున్నావు అమ్మాయితో.
నేను టిఫిన్ చేయడానికి.
మామూలు టిఫినా?
అమ్మాయితో ఎందుకు? మామూలు టిఫిన్.
వీడు మామూలు టిఫిన్ తిన్నా నువ్వు రస్క్ రాజా వీడియోలకు వెళ్తున్నావు.
నేను షూటింగ్ ఆహా వైల్డ్ కెమెరా
నిన్న నైట్ ఓయో నుంచి బయటకు వచ్చాడు. నిన్న నైట్ ఓయో నుంచి బయటకు వచ్చాడు.
ఓయో నుంచి కాదు, ఓ బిల్డింగ్ నుంచి వచ్చినా దానికి ఓయో బోర్డు ఉంది.
అది ఓయో మరి.
బిల్డింగ్ అని ఓయో బిల్డింగ్ లాగే ఉంటది మరి, పులిపాకలో ఉంటది నీ ఓయో.
అంటే నేను నాకు సెకండ్ ఫ్లోర్లో యూజ్ ఉంది, కానీ థర్డ్ ఫ్లోర్లో ఓయో ఉందని నాకు తెలీదు.
అంటే వీడు ఓయోకి వెళ్ళినా కానీ నేను ఆ బిల్డింగ్ లో వేరే ఫ్లోర్కి వెళ్ళాను అబద్ధం చెప్తున్నాడు. అయితే
సెకండ్ ఫ్లోర్ నుంచి మళ్ళీ ఇటు వెళ్ళిపోయాడు, పైకి వెళ్ళిపోయాడు దారి.
ఏముందని ఓయోలో?
ఏముందంటే నీకు తెలియాలి. ఓయో ఎందుకు వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు?
ఓయో ఓయో పోతే నేను మా లక్కీ కాకుండా ఇంకోరిని తీసుకెళ్తా.
కాదురా అసలు వెళ్ళావు కరెక్టే, ఎవరితో వెళ్ళావు, ఏం చేసావు?
ఏం చేస్తాను నేను?
ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు.
కృష్ణ అంటే పదహారు ఓయోలకి వెళ్ళాడు, ఆంటీలు పట్టుకొని అమ్మాయిలు పట్టుకొని. ఓకే, నువ్వెవరిని పట్టుకొని పోయావు కదా కృష్ణ?
నాకు ఓడిస్తాడు ఒక అమ్మాయిని. నువ్వు
నేను డైరెక్ట్గా చెప్తా, వెళ్ళి చేశాను రా బాబు అని.
ఆ చేశాడు పదహారు.
మనకు లేదురా నాయన, నాకు అంత గట్టి లేదు.
నీ ఈడికి ఈడికి లేదంటరా, ఈడికి లేదంటరా.
పదహారు ఆడు చెక్కగాడైతే, ఆడు చెక్కగాడైతే
ఏ ఎవరు చెప్పింది డైరెక్ట్ ఒక అమ్మాయిని? ఏ ఏ మా లక్కీని చెప్పు.
లేవురా, తీరా తీరా.
కాదు ఉండరా, కాదురా కాదు ఉందంటున్నావు కదరా, ఇట్రా ఇట్రా ఇట్రారా నేను చెప్తాను, ఇట్రారా. నీకు ఉందంటున్నాగా చూపి ఉందో లేదో.
ఏ ఏంది ఇది? నువ్వు బెడ్రూమ్లోకి రా చూపిస్తా.
బెడ్రూమ్ లోకే రావాలంటే ఈడికి
నువ్వు బెడ్రూమ్లో మాట్లాడలేదు, రోడ్డు మీద మాట్లాడావు. మరి రోడ్డు మీద చూపి.
రోడ్ నాకుంది
నీకుందగా, నీకుంది కదా. పెద్దదా చిన్నదా? పెద్దదా చిన్నదా?
ఎంత ఉంటుందేమో.
ఏదో ఒకటి ఉంది
ఉంది కదా నీకురా.
నాది రాడ్డు.
అమ్మో రాడ్డి, అమ్మో వీడుగా వీడు చూపించేస్తాడు.
చూపిరా.
వద్దురా వద్దురా రే, వద్దురా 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 రే, వద్దురా వద్దురా
బాక్స్ బద్దలైపోయే వేడి పుట్టి రాక్స్ బద్దలైపోయే.
నేను చూపించేస్తా.
వద్దురా వద్దురా రాయనా.
There
అమ్మో మధ్యలో నా ఫోన్ పగిలిపోతే నాకెవడు కొనిచ్చిన వాళ్ళు లేరు.
నేను కొనిస్తా, నువ్వు నా బంగారం.
నువ్వు నిజంగా గ్రేట్ రా కర్రోడా, కర్రోడా ఇది ఇచ్చిరా
ఐఫోన్ తీసుకో అయితే.
ఇది ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ ఫ్రెండ్ ఇచ్చింది.
నాకు ఇస్తానని చెప్పి.
చూసా, ఇప్పుడే మాట మార్చేశాడు.
నువ్వు నా బంగారం, నీకు దుబాయ్ నుంచి తెప్పిస్తా.
దుబాయ్ నుంచా?
దుబాయ్
దుబాయ్ దుబాయ్ నుంచి నాకు దుబాయ్ నుంచి మా కర్రోడు ఫోన్ తెప్పిస్తారు. ఈ దుబాయ్ వాడు ఏం చేస్తాడో ఏమో, దుబాయ్ తీసుకెళ్ళి నన్ను అడిగేస్తాడు. నాకెందుకు అంత ఈ గోలగడ్డ చెప్పురా నువ్వేట్రా.
ఇప్పుడు
ఈడు పట్టుకొని లాగదు,
బాగా లాగుతావు కదా,
టైట్ టైట్ పట్టుకొని లాగదు,
బాగా లాగుతావు కదా.
టైట్ టైట్.
నా ఫేవరెట్ ప్లేస్ ఇది.
టైట్స్ ఏంట్రా కట్టుకోరా
ఏంది అరే ఏంట్రా నువ్వు?
అరే ఈ ఫోన్ పట్టుకోకరా ఒకసారి, పడిపోద్ది.
పట్టుకోరా పాపం, ఇప్పేసుకున్నాడు రా. నువ్వు చూపి అనగానే ఆడు రాడు తీసి చూపించాడు అని ఇప్పేస్తున్నాడు.
అరే
నువ్వు చూపివుగా, నీకు లేదు అన్నావు,
ఏం ఇప్పేయడం ఏంట్రా?
నాకు ఉందిరా బాబు,
మరి చూపిరా.
వాడికి ధైర్యం ఉందిరా, ఇప్పు చూపించబోయాడు. నువ్వు అసలు మొత్తం పారిపోతున్నావు. ఎందుకు పారిపోతున్నావు? నీకు లేదా?
నీకు నీకు పర్సనల్గా చూపిస్తా,
నాకు పర్సనల్ ఎందుకు, ముందు మా ఇద్దరికి చూపించాలా?
వాడికి నేను ఎందుకు చూపిస్తా? నువ్వు ఓకే.
ఇప్పుడు మనం ఏమన్నాం, అడిగాం నీకుందా అన్నాను, నువ్వేమన్నావు నేను చూపినమ్మో అని దాచేసుకున్నావు. ఇలాగా వాడేం చేసాడు, డైరెక్ట్ ఇప్పేసాడు ఇలాగా.
నేను
అరే మచ్చా నువ్వు బయటికి పోరా కొంచెం,
ఆడు పాడు, ఆడు ఉండాలి ఇక్కడే.
నేను ఉంటే
వానితో నేను ముందుండి చేయలేను. నేను ఏది I'm
నువ్వేం చెయ్యొద్దు.
నువ్వు ముందలు చేయ, మాకు వెనక్కి చేయండి, ముందలు నేను చేస్తా.
I'm not comfortable.
ఎవరికి
ఎవరికి కాదు చెప్తున్నాడు.
Do you know something? I'm not comfortable with her.
కాదురా,
No English Telugu.
కాదురా. ఇప్పుడు ఒకదానికి నువ్వు ముందు, ఆడే వెనకంటే ఆ మనిషి ఎవరు అన్నట్టు.
ఎవరో ఒకరు వస్తారు ఫ్రేమ్లోకి.
అమ్మయ్య నేనైతే కాదు, నేను బతికిపోయా.
నువ్వు దేవత ఏడిపోతున్నావు, నువ్వు దేవత ఏడిపోతున్నావు.
Touch me, touch me, touch me. I said, I said, kiss me, kiss me, kiss me. I said, I said.
అరే అరే ఈ పార్క్ ఏడుందిరా?
ఏంద్రా మీరు ఇలా చేస్తున్నారు? ఇక్కడికి రా, మర్యాద గిట్రా.
ఇంకేం చేయలా, నాకు చూపిలా, నేను
ఏంద్రా నాయన, అమ్మో
ఏం చూపు?
చూపించా.
నీకు పెద్దదుంది చూపించావు, వాడికి దొండకాయ అంత ఉందంట, అందుకే చూపిస్తలేడు.
అది
అరే రమ్మని రా బాయ్, నాతోటి చూపిస్తా.
మరి చూపి ఇప్పుడు ఇక్కడ
రా నాతోటి ఓయకి వెళ్దాం దా.
ఇప్పుడు నీతోనే ఓయో గియో రాను రా నేను.
ఎందుకు రావు?
ఇక్కడ డిస్కషన్ ఓయో గురించి కాదు కదా, పండు గురించి, రాడ్డు
రాడ్ గురించి
ఏ
గురించి. ఆడిది పెద్ద రాడ్డు, నీది చిన్న రాడ్డు. వాడిది పెద్ద రాడ్డు కాబట్టి వాడు ఇలాగ ఇప్పాడు తీసాడు చూపి.
చూపించా
వాడిది పెద్ద రాడ్డు కాబట్టి వాడు ఇలాగ ఇప్పాడు తీసాడు చూపి.
చూపించా,
ఓరోరి బుల్లోడా, వయ్యారి బుల్లోడా.
పర్సనల్గా చూపిస్తా.
చూపించకపోయినా సరే నేను చూపిస్తా అనే డైలాగ్ కూడా నువ్వు వాడట్లేదు ఎందుకు?
వాడదా లేదు కాబట్టి
ఇది పబ్లిక్ ప్లేస్,
ఆడు పులపాలు.
నేను పబ్లిక్ ప్లేస్లో ఏం చేయను. I'm good person, gentleman.
సందులు సందులు గొంతులు ఓయోలు అయితే నువ్వు వెళ్ళి అప్పుడప్పుడు తాను చేసేస్తావా?
అవి ఓకే, అది ఓకే.
అబ్బాబ్బా ఎంత బాగున్నాడో చేసేయడానికి.
సర్లే మనం పెళ్లి చేసుకుందాం, అంతా వెళ్ళిపోదాం.
అబ్బా నాకు పెళ్లి చేసుకుంటాడా?
ఏ నేను చేసుకుంటారా, నేను చేసుకుంటారా, నేను చేసుకుంటా.
అమ్మ అమ్మ మీరే మీరిద్దరు ఉండండి రా, ఉండండి రా, ఉండండి.
వద్దురా మచ్చా, నేను కూడా చేసుకుంటా.
మాంగళ్యం తంతునానే మమయేన ఏదనా, మాంగళ్యం తంతునానే మమయేన ఏదనా.
ఇది ఇది నేను వేసిన, నేను కూడా చేసుకుంటా. ఇది ఇది నేను వేసిన,
చూడురా కృష్ణ వేసాడు నాకు ఇది. నన్ను
నేను ఇది నేనే వేసింది
ఎప్పుడు
ఎప్పుడేసా నేనంటే ఎంత ప్రేమో, అందుకే చూడు ఏడుది ఇది వెండి, వెండ
నైట్. ఇంకా
వెండి మ్యాగ ఇది
వెండి మ్యాగ్నెట్, మ్యాగ్నెట్ మ్యాగ్నెట్
ఎంతరా ఇది? ఎంతరా ఇది? తిప్పి కొడితే రెండు రెండు నూట యాభై రెండు వందల రూపాయలు అవుతుంది.
ఏది పది తీసుకురా. మా కృష్ణ గొప్పవాడు, నా కోసం తెచ్చాడు.
ఇంకో ఇగో నీకు ఐఫోన్ ఇచ్చేస్తా, తీసుకో.
తే తే ఉండరా, అయిపోయింది ఇంకేద్దాం. తే సూపర్ ఐఫోన్ ఇచ్చావు నాకు.
పోమా పోమా.
ఇది ఏ సిరి
ఏ సిరి
అది రాదు, అది నేను పిలిస్తేనే వస్తుంది. అది
ఉండు, ఏ సిరి ఈ కర్రోడు ఫింగర్ ప్రింట్ తీసి పెట్టు సిరి.
కాదు సిరి ఇడికుందా, కాదు సిరి ఇడికుందా.
సిరి ఉండరా.
చూసావా?
లేదంట, ముసుగుపోయింది అక్కడ.
సిరి సిరి కర్రోడికి ఉందా, చిన్నదా పెద్దదా, దొండకాయ ఎంత ఉందా, పొట్లకాయ ఎంత ఉందా వీడిది చెప్పు. సిరి కమాన్ రెడీ.
Hey
నీ ఫోన్ కూడా నీలాంటిదేరా?
hey Siri, I love you.
చెప్పమను.
చూసావా?
అమ్మో సిరి అంటే ఎవరితో గుడ్డు పువ్వులాగా ఉంది. వీడు వీడు I love చెప్పగానే ఓ స్వీట్ అంటుంది. అది కర్రోడిని చూడలే, ఫోన్ కర్రోడిని చూడలేదు.
అంటే వీడిది చూడలా, చూస్తే వెళ్ళిపోద్ది.
అయ్యోరా ఎందు ఏంది
కాదురా, నువ్వు నువ్వు కర్రోడు అని నీ ఫోన్కి తెలియదు కదా, అందుకే సో స్వీట్ అంటుంది అది.
నీ కర్రోన్ లెక్క కనిపిస్తున్నానా? హే సిరి, హే సిరి, అడి అమ్మా
ఆ మీ సిరి నిద్రపోయింది, మీ సిరి నిద్రపోయిందిరా, మీ సిరి నిద్రపోయింది.
తెల్లగా కనిపిస్తున్నానా?
టార్చ్ లైట్ అయితే ఎవడైనా తెల్లగానే కనిపెడతారులే, తెల్లగానే కనిపెడతారులే.
అరే టార్చ్ లైట్ ఎప్పుడు వాడాలి తెలుసా?
అర్ధరాత్రులు వెళ్తావుగా అక్కడ వాడతావు.
నేను ఎందుకు వెళ్తారా?
నాకు
సరే కానీ ఈరోజు ప్లాన్స్ ఏంటి నీవి?
నువ్వు చెప్పు, మీరిద్దరు ఎక్కడికో వెళ్తున్నారు కదా, ఈ టిఫిన్ చేయడానికి వెళ్తున్నాడు.
నేను టిఫిన్ చేయడానికి వెళ్తున్నా.
నేను ఇప్పుడు షూట్ క్లాన్ నేను క్యాన్సిల్ చేసుకుంటా.
క్యాన్సిలా? ఎందుకు?
అరే మా ఇద్దరికి చిన్న పని ఉంది, ఒక రెండు వేలు ఉంటే, లేదంటే ఒక
దేనికి పోయావుగా?
వీడు రెండు వేలు కూడా అడుక్కున్నాడు, వీడితో నేను ఎందుకు వెళ్తాను, చిచ్చి నేను రాను.
నీకు బంగారు నక్లేసు
బంగారం అసలు బంగారం రేట్ ఎంతో చెప్పురా. తులం
ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది మా అంటే యా యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు.
లక్ష రూపాయలు రా, ఇరవై రూపాయలకి ఏమొచ్చిద్ది? నీ దొండకాయల కూర వచ్చిద్ది.
సరే
ఎంతెంత దొండకాయలు ఉంటాయి చూడు, ఆ దొండకాయల కూర వస్తుంది.
మనం ములక్కాయ కూరతో కూర తినేసొద్దాం దా.
ఆ నీ నీకు మునక్కాయ కూరే.
సరే కానీ నీకు ఇప్పిస్తా, అప్పు చేసాను ఇప్పిస్తా కానీ.
అప్పు చేస్తే చాలా భయం నాకు, అప్పుల ద్వారా మనం అందరం చచ్చిపోవాలి మళ్ళీ.
నువ్వు అప్పు చేస్తావు, లోపలికి వెళ్తావు, డోర్ కొడితే ఏం చేస్తావు?
ఆ గొత్త పగలు కొడతారు, ఆ గొత్త పగలు కొడతారు.
అరే మచ్చా నేను నాకు ఇచ్చేయచ్చు మచ్చా.
మీరిద్దరు ఉండండి, మీరిద్దరు ఎందుకు అవుతున్నారు చెప్పండి.
అరే నీకు చెప్పనా, నీకు చెప్పనా, ఏం చేయకపోయినా కూడా చెంచా కూడా ఎట్లా వస్తుందో.
చెమట అంటే ఇక్కడ చాలా బొక్కబెట్టేస్తుంది మరి, గాలి లేదు ధూళి లేదు.
ఇక్కడ గాలి లేదు కాబట్టి చెమట పట్టిద్ది
ఏం మనిషి రా, ఏసి
కృష్ణ నాకు చైన్ వేసాడు కాబట్టి నేను ముద్దు పెట్టేసి కృష్ణకు లవ్ you చెప్పేసి చైన్ వేస్తాను చూడు. ఇప్పుడు నీ కళ్ళు పేలిపోవాలి, ఇప్పుడు
మాకు పెట్టవా?
అంతే.
నీ కళ్ళు పేలిపోవాలి.
నీకు ఐఫోన్ ఇస్తున్నా, ఐఫోన్ లక్ష యాభై వేలు
ఐఫోన్ ఎందుకు సిరి? అవును ఐఫోన్ ఇస్తావు సిరి అని.
నాకు లవ్ you చెప్పిద్దంట.
ఇచ్చుడు.
చూడిగో చూడు కృష్ణకి, కృష్ణ లాకెట్కి ముద్దు పెట్టి ముద్దు పెట్టి ఏమనట్లా. హాయ్ సిరి, నేను లక్కీని.
లేదు పని చేయట్లేదు.
నీకు నీకు ఫోన్ కావాలి కదా, నీకు నీకు చెప్పనా, ఐఫోన్ ఉందనుకో, నిన్ను ఒక్కొక్కడు ఏ రేంజ్లో చూస్తాడు తెలుసా?
ఫోన్ తీసుకొని ఏం చేయాలి? లాక్ ఓపెన్ కాంది చాలు. నన్ను ఎవడు చూడొద్దు, నా రేంజ్ నాకు ఉంది పోరా. నువ్వు నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావో
ఇగో ఏదో ఒకటి
కాదు. చూడు ఇందులో క్లారిటీ కూడా లేదు. ఐఫోన్ అన్నావు చూడు.
మచ్చా,
రారా ఫోటోలోకి,
ఈ చెంప చూసుకొని నేను ఏం చేయాలి చెప్పు?
రారా ఫోటోలోకి.
ఈ చెంప చూసుకొని నేను ఏం చేయాలి చెప్పు?
ఇప్పుడు ఏం చేస్తాం తెలుసా, నువ్వు వెళ్ళి షూటింగ్ చేసేసుకో, ఆ వచ్చిన డబ్బులతో సాయంత్రం కనపడు, సరేనా?
నేను టిఫిన్ చేసుకుని వస్తాను.
మేమిద్దరం ఈలోపు టిఫిన్ తినేస్తాము.
మనకు డిన్నర్ కావాలి నైట్, నీతో
డిన్నరే మన ముగ్గురం కలిసి చేద్దాం నైట్కి.
మనకు పర్సనల్గా కావాలి.
పర్సనల్ వద్దు
పర్సనల్ మాట తర్వాత కృష్ణ పర్మిషన్ లేదు, నేను ఏం చేయను.
అది.
ఓరి నాకు అర్థం అయిపోయింది మీరు ఓయోలో పోతురని.
మేము ఓయోకి ఏం పోతలేం, నువ్వు వెళ్ళి టిఫిన్, నువ్వు షూటింగ్కి వెళ్ళిపో, నువ్వు షూటింగ్కి వెళ్ళిపో,
నువ్వు వెళ్ళిపో.
నేను పోతాం, బాయ్.
నువ్వు వెళ్ళిపో. మేము మేము ఇటు వెళ్ళిపోతున్నా.
మొట్టు పో.